పట్టణంలోని పాత ఫిషరీస్ కార్యాలయ స్థలం విషయంలో తమపై వచ్చిన ఆరోపణలలో ఏమాత్రం నిజం లేదని సిద్దిపేట మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు, కౌన్సిలర్ లక్ష్మణ్ అన్నారు. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో పాత ఫిషరీస్ కార్యాలయం మార్చిన తర్వాత కార్యాలయ స్థలాన్ని మున్సిపాలిటీకి అప్పగిస్తూ అప్పటి అడిషనల్ కలెక్టర్ ముజామిల్ ఖాన్ తమకు లీగల్ గా లెటర్ ఇచ్చారని తెలిపారు. అలాగే పాత ఫిషరీస్ కార్యాలయం ఆనుకుని వెనకాల ప్రభుత్వానికి సంబంధించిన భూమి ఉందన్నారు. సిద్దిపేట మున్సిపాలిటీకి కలెక్టర్ కార్యాలయం ద్వారా ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారు అప్పగించిన స్థలానికి ఫెన్సింగ్ కూడా మున్సిపాలిటీ ఆధ్వర్యంలో చేయించామని తెలిపారు. అయితే ఈ స్థలం వెనకాల ఉన్న ప్రభుత్వ స్థలాన్ని కొంతమంది కుల సంఘాల పేరుతో కబ్జా చేయటానికి ప్రయత్నిస్తున్నారన్నారు. ఈ విషయంపై ఇప్పటికే ఎంఆర్ఓ, ఆర్డీఓ కార్యాలయాల్లో ఫిర్యాదు చేశామని, స్థలంపై సమగ్ర విచారణ జరిపించాలని కోరారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని మాజీ మంత్రి హరీష్ రావు నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కౌన్సిల్ సభ్యులతో కలిసి వారు మాట్లాడారు.
హరీష్ రావు గారు ఏదైతే ఏ విధంగా చేయమంటాడో ఆ పనిని చేస్తున్నాం తప్ప ఇటువంటి కబ్జాలు కానీ డబ్బులు వసూలు చేయడం కానీ అటువంటి చర్యలకు ఎప్పుడు కూడా పాల్పడలేదు. ఇక ముందు కూడా అటువంటి జరగదు. నిన్న ఏదైతే ఫిషరీస్ డిపార్ట్మెంటు మున్సిపాలిటీకి అప్పచెప్పినటువంటి స్థలాన్ని కొంతమంది ఆక్రమించాలని ప్రయత్నం చేస్తే దాన్ని అడ్డుకొని దానికి మున్సిపల్ సిబ్బంది, మా ఇంజనీర్ సెక్షన్ వాళ్ళు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మన వార్డు కౌన్సిలర్ కావచ్చు, ఇంకా మా వాళ్ళు దానికి ఒక కాంపౌండ్ పెట్టాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఎవరైతే ఆ కులం పేరు మీద ఈనాడు కొంతమంది కబ్జా చేయాలని చూస్తున్నో వారే మా మీద ఉల్టా కేసు పెట్టడం జరిగింది. అంటే ఈనాడు కులము మతం అనేది కాదు, ఇవాళ సిద్దిపేట అనేది అందరి ప్రజలది, ప్రజా భాగస్వామ్యంతో ఇవాళ సిద్దిపేట ఉంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ అది రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారి దృష్టికి ఇవాళ ఉదయమే తీసుకువెళ్ళాం. ఎంఆర్ఓ గారు మీటింగ్లో ఉన్నారు. అది అయినాక తర్వాత దాన్ని సర్వే చేసి ఆ స్థలం ఎవరిదనేది రెవెన్యూ వారి డిపార్ట్మెంట్ నిర్ణయిస్తారు. అది తప్పకుండా ప్రభుత్వ స్థలం కాబట్టి తప్పకుండా మున్సిపాలిటీకే ఉంటుందని కూడా ఆశిస్తా ఉన్నాం.